సో అట్లా మొత్తం అదంతా చూపెట్టరు రోడ్డు. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 22nd మార్చి 2022, 25 శనివారం. ఈరోజు వీడేస్తున్నా. తమ్మి నువ్వురా, డాక్టర్ సాబ్ నువ్వురా, ఒకసారి గడి చూపెట్టు పిల్లగానికి. చక్కని ఇటు దింపు కెమెరా మళ్ళీ. సార్ ఇటు దింపు. అయితే ఈయనతో పాటు ఆయన కూడా వచ్చిండు. వీళ్ళు ఢిల్లీ నుంచి రిటర్న్లు వస్తా అంటే ఎక్కించుకొస్తున్నా. ఆయన పెళ్లి సంబంధాలు వస్తున్నాయట, ఆయన ఇలా కనబడ అన్నాడు, అందుకే అటే పెట్టా. నీ పేరేంటి?
సాయిరామ్.
తమ్ముని పేరు సాయిరామ్, హైదరాబాద్ డాక్టర్ మనోడు, MBBS.
హైదరాబాద్.
అయితే ఢిల్లీలో ఏదో ఎగ్జామ్ ఉంటే రాయడానికి వచ్చిండు. డాక్టర్ అయిపోయింది కోర్సు,
కాదు, కోర్స్ అయిపోయింది. లైసెన్స్ కోసం ఎగ్జామ్.
లైసెన్స్ ఎగ్జామ్ ఏదో ఉంటుందట. బయట దేశంలో డాక్టర్ మనోడు, ఇండియాలో కాదు. అంటే పెద్ద డాక్టర్ అన్నట్టు. ఇక్కడ చదివితే చిన్న డాక్టర్, బయట దేశం పోయి చదివితే పెద్ద డాక్టర్. ఓ ఫోన్ చూసి ఆపరేషన్ చేయవు కదా.
లే.
అయితే వీళ్ళిద్దరు వస్తా అంటే రమ్మన్నా. అయితే వీళ్ళు మొన్నటి ట్రిప్లో పోయేది ఉండే, వీళ్ళు గురుగాంలో ఉన్నారు. నేను లొకేషన్ పెట్టినా పలానా టైంకు బండ్లు పోతున్నాయి, మీరు వచ్చారు సార్, ఆ బండ్లలో మిమ్మల్ని పంపిస్తా అంటే వీళ్ళు ఏం చేసారంటే చెప్పినాక 2.5 గంటలైనా వీళ్ళు రాలే. మళ్ళీ నేనే కాల్ చేసిన, సార్ ఏమైంది ఇంకా అత్తలేరు, మేము బయలుదేరుతాం, 2.5 గంటలు అయిందిగా అంటే మేము ఇప్పుడు క్యాబ్ మాట్లాడుకుంటాం అన్నారు. మీరు రాకురి సార్, వీళ్ళని పంపిస్తా, మీరు నెక్స్ట్ ట్రిప్ నేను రేపు పోతా, రేపు 3 బండ్లు ఉన్నాయి వాళ్ళు అద్దరు తీరు అన్నాక పాపం నేను చెప్పిన లొకేషన్ కాడికి వచ్చిర్రు, ఎక్కించుకొని బయలుదేరి. డబ్బులు ఏమైనా ఇచ్చారా సార్?
లేదు లేదు లేదు, ఫ్రీగా.
ఫ్రీగానే. సర్వీస్ ఏమన్నా ఇబ్బంది అయిందా?
లేదు లేదు, అంతా బాగుంది అంతా బాగుంది.
రైట్, సేవ చేయరు డాక్టర్ మీరు దేవుని లెక్క. రైట్ సార్ డాక్టర్, ఎందుకంటే డాక్టర్ అంటే దేవుడు లెక్కని, దేవుడు డాక్టర్ రెండు ఈజ్ ఈక్వల్టే.
తప్పకుండా.
అందుకోసమే మేము ఎవరన్నా మన మిలిటరీ వాళ్ళు కానీ స్టూడెంట్స్ కానీ ఎవరన్నా వస్తే ఖచ్చితంగా ఎక్కించుకొస్తా. ఇక ఒక మనిషి ఫోన్ చేసింది కానీ 8 మంది ఉన్నాం అనమాట. 8 మందిని ఏడెక్కించుకోవాలి, అలా మేము సాధుడు బాగా కష్టమైంది. ఒకళ్ళు ఇద్దరంటే సాధచ్చు కానీ 8 మంది అంటే మా దూల తీరుతుంది, అందుకే అర్థం చెప్పిన. ఏమవుతుందన్న మేము అడ్జస్ట్ అవుతామన్న. నువ్వు అడ్జస్ట్ అవుతావు కానీ నా వల్ల కాదు బాబు, ఎందుకంటే మనోళ్ళు సేవ చేయించుకుంటుర్రు, కానీ సేవలో కూడా మమ్మల్ని పరిచయం చేసే సేవ చేయించుకుంటారు. అందుకోసం బాగా మందిని ఎక్కించుకోవద్దని డిసైడ్ అయ్యాను. ఒకళ్ళు ఇద్దరు ఏం కాదు, నో ప్రాబ్లం, లైట్ తీసుకోవచ్చు, తిండి పెట్టినా నష్టం లేదు, ఆ కంపెనీలు ఎక్కువ ఉంటారు, మనం చెప్పినట్టు వాళ్ళు వింటారు. వాళ్ళ మెజార్టీ ఎక్కువ ఉంటే మన మెజార్టీ తక్కువ ఉంటే వాళ్ళు చెప్పినట్టు మనం వినాల్సి వస్తుంది. అందుకోసమే వాళ్ళని ఎక్కించుకోవాలి. వీళ్ళిద్దరు ఉంటే వీళ్ళిద్దరిని ఎక్కించుకొని వస్తున్నా. ఈరోజు నైట్ వరకు జగిత్యాల ఉంటా సార్. నాకు నిజామాబాద్ నుంచి ఒకసారి 14 లక్షల రూపాయలు RTGS చేసిండు. 2019 మోడల్ది Toyota Innova Crysta 2.8 G automatic. నేను నిన్న ఢిల్లీలో ఉన్నప్పుడు వీడియో చేసిన, అది పేమెంట్ వచ్చేసింది. దానికి ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఉంది. అయితే ఆ బండి నిన్న సాయంత్రం మనకు అక్కడ ఏదైతే లొకేషన్లో మనం బండి తీసుకున్నామో ఆ బండి కోసమే నేను కొద్దిగా లేట్గా బయలుదేరినా, లేకపోతే మధ్యాహ్నమే బయలుదేరుతుంటే.
సోమవారం నాడు ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయిపోతుంది. నేను మంగళవారం నాడు ఆ బండి తీసుకొని మళ్ళీ రిటర్న్ అవుతా. ఎవరన్నా మంగళవారం నాడు రిటర్న్ వచ్చే వాళ్ళు ఉంటే ఎప్పుడు ఇద్దరు మనుషులను ఎక్కించుకొస్తే ఇబ్బంది లేదు. ఇక ఈ బండ్ల విషయానికి వస్తే ఇది నరేందర్ రెడ్డి అని రియల్ ఎస్టేట్ ప్లస్ ఫైనాన్స్, అన్నకు ఫైనాన్స్ ఉంది. ఒక 60-70 లక్షలు ఇంట్రెస్ట్లకు తిరుగుతాయంట. ఈ అన్నకి ఇప్పించిన బండి. అన్నయ్య మొన్న రాత్రి తెల్లారి వరకు పోతా అన్నాక నేను ఇన్స్టాగ్రామ్లో రీల్ చేయగానే ఎవరో అన్నకు ఫోన్ చేసి, నువ్వు తెల్లారి వరకు ఏడొస్తావు రమేష్, నెలకు 4 సార్లు వచ్చడానికి అచ్చుడు కుదరదు, నువ్వు ఎడికెళ్ళొస్తావు సప్పుడే కానివ్వండి, పొద్దుగాల ఆయనతోటి రా అన్నాక పండుకున్నాడు.
నువ్వు నా పని చేస్తాను,
ఇక పొద్దుగాల మాతోటి వస్తుండి. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది.
నువ్వు నా పని చేస్తాను ఉన్నావు కానీ
ఇక ఈ బండి విషయానికి వస్తే నాకు శ్రీకాంత్ సార్ అని Hyderabad software employee, sir number 9032413658, 9032413658 సార్ది ఫోన్ నెంబర్. సార్ పేరు శ్రీకాంత్, హైదరాబాదు. ఈ బండి నేను సార్కు డెలివరీ తోటి 5 లక్షల, సారీ, 6,25,000కు మాట్లాడుకున్నా. కమిషన్, డీజిల్, టోల్ గేట్లు, ఎన్ఓసి అన్నీ నాయే. బండి తీసుకుపోయి హైదరాబాద్లో ఆయనకు అప్ప చెప్పాలి. నా ఎంబడి ప్రకాష్ వచ్చిండు, ట్రైన్కు రమ్మంటే వచ్చిండు. ఈ బండి డైరెక్ట్ ఇప్పుడు నేను ఆదిలాబాద్ నుంచి ఇంటికి వెళ్ళిపోతే తమ్ముడు బండి తీసుకొని సీదా హైదరాబాద్ పోయి సార్కు అప్ప చెప్తాడు. లేకపోతే జగిత్యాల పోయి ఒక లేట్ అయిందనుకోరి జగిత్యాల పోయి తెల్లారి జనరల్ చెకప్ ఏమైనా ఉంటే చేపించి సర్వీస్ గిర్వీస్ చేసి నెక్స్ట్ డే మార్నింగ్ తీసుకొని సార్కి అప్ప చెప్పేస్తాడు. ఈ బండి నేను కస్టమర్కు ఢిల్లీలో 2018 జనవరి registration, Maruti S Cross Zeta top end model, కస్టమర్కు డెలివరీ తోటి మాట్లాడుకున్నా సార్. 6,25,000 సార్కు హైదరాబాద్లో అప్పచెప్పాలి. ఇక ఇది మా సొంత బావనే పెరుమల్ల తిరుపతి గౌడు, ధర్మపురి వాస్తవ్యులు. కానీ మా ఊళ్ళోనే జగిత్యాల మేమే తీసుకొచ్చుకొని ఇల్లుటం ఇటే ఉంచుకొని సెటిల్ చేసినాం. ఇక ఇక్కడనే మా దగ్గరనే ఉంటుండు. ఆయనకు ఒకటి సియాజ్ కారు ఉంటే అది అమ్మేసినాం. నాకు పెద్ద బండి కావాలి, పెద్ద బండి కావాలంటే ఈ బండి ఇప్పించిన. మీ బావకు ఫోన్ చేసి కనుక్కోరి, రేటు చెప్పా నేను, ఆయన ఎవరికి చెప్పకన్నాడు, అందుకే నేను చెప్తలేను. 9701195567, 9701195567, Tirupati Goudu, Perumalla Tirupati Goudu. మా బావకు టింబర్ డిపో ఉంటుంది, ప్లస్ కిటికీలు చేస్తారు చూడు అల్యూమినియం. ఒకసారి నేను యూట్యూబ్లో వీడియో కూడా పెట్టిన. ఇవి అల్యూమినియం ఫ్రేమ్లు వస్తాయి కదా సార్, కిటికీలు చేసే వాటిని ఏమంటారు, నీకు ఐడియా ఉందా? కిటికీలే ఫిక్స్ కిటికీలు రావు ఆ గ్లాసులతో పాటు.
నువ్వు నాకనే పెద్ద, నీకే తెలియదు, నాకే తెలుస్తుంది, నాకు చెప్పు, పెద్ద మనిషి నువ్వు.
అది పేరు మర్చిపోయినా సార్. అది మేము కూడా ఇంట్లో పెట్టి, మా ఇంట్లో కూడా పాపం మా బావనే పెట్టించిండు. అయితే ఈ బండి బావకి ఇప్పించిన, 1,02,000 కిలోమీటర్ తిరిగింది. Toyota Fortuner, first owner, 2015 March manufacturing, మే రిజిస్ట్రేషన్. ఈ బండిది ఒరిజినల్ నెంబర్ ఇది కాదు. అయితే నేను మొన్న కరీంనగర్ నుంచి ఒక డాక్టర్ సాబ్ నాకు ఇన్నోవాకు డబ్బులు పంపించిండు, 80,000. స్కానర్ కొట్టిండు వాళ్ళకి. కొడితే నేను దాంట్లో అలాయ్ వీల్స్ వేయించి ఆ బండి బయలుదేరింది. నోయిడా దాకా పోయిన తర్వాత సార్ ఆర్సీ పెట్టమన్నాడు. ఆర్సీతో పాటు షోరూమ్ ట్రాక్ కూడా పెట్టినాను నేను. ఎన్సీఆర్లా, ఢిల్లీలో ఎన్సీఆర్లో ఏముంటుందంటే ఈ బండి ఒరిజినల్ నెంబర్ వచ్చేసి ఇట్లా ఇది చూపెట్టు. ఏముంది? HR 26 CP 0011. Back వా. ఈ నెంబర్ చూపెట్టు, HR 70 F 6784. ఎన్సీఆర్లా ఒక వెహికల్ ఇన్స్పెక్టర్ సార్ను కూడా లైన్లో తీసుకొని మాట్లాడించారు. ఎన్సీఆర్లో ఏముంటుందంటే, నాకు ఈ బండి నేను సొంత షోరూమ్ నుంచి కొనుక్కున్నా. నేను 0011 నెంబర్కు 50,000 పెట్టి ఈ నెంబర్ కొనుక్కున్నా. నేను ఈ బండి 5 సంవత్సరాల తర్వాత అమ్మితే ఈ నెంబర్ నేను తీసుకొని ఈ బండికి జనరల్ నెంబర్ ఏదైతే ఆర్టీఓ ఆఫీసులో లైన్లో నెంబర్ ఉంటే దీనికి వేసి నేను అమ్ముకోవచ్చు. దానివల్ల ఏమవుతుందంటే ఇంజన్ నెంబర్ మారది, శశి నెంబర్ మారది. ఓన్లీ ఆర్సీ కార్డులో ఆర్సీ వేరేది వచ్చి నెంబర్ చేంజ్ చేస్తుంది, గింతే. అది ఇదే విషయం నేను డాక్టర్ గారు ఇన్నోవా కోసం నాకు డబ్బులు పంపించిన డాక్టర్ గారికి కూడా చెప్పిన. వాళ్ళు ఒక షోరూమ్కు దాని ఆర్సీ పంపించారు, నేను పంపించిన ఆర్సీ షోరూమ్ ట్రాక్ రెండు పంపిరు. సార్ ఆ మెకానిక్ ఏం చెప్పినట్టే, సార్ అది పెద్ద యాక్సిడెంట్ అయింది, ఎన్ఓసి ఇష్యూ అయింది, ఇంకో రాష్ట్రానికి పోయింది, మళ్ళీ ఆడ రిజిస్ట్రేషన్ అయ్యి మీకు ఆయన దొంగ బండి తెచ్చిత్తుండు సార్ అని ఆ సార్ భయపడి ఆ బండి మాకు వద్దన్నారు. అప్పటికి సార్ నాకు ఫస్ట్ ఒక 10,000 కొట్టిండు, తర్వాత ఒక 80,000 స్కానర్ చేసిండు వాళ్ళకు. నేను డ్రైవర్ను మాట్లాడి ఫుల్ ట్యాంక్ వేసి అలాయ్ వీల్స్ అలా పెట్టి వీడియో చేసి నేను బండి పంపించిన. నోయిడా దాటింది, యమునా ఎక్స్ప్రెస్ ఎక్కే ముంగట ఇంకా 5-10 నిమిషాలు అయితే యమునా ఎక్స్ప్రెస్ కూడా ఎక్కుతుండే. అప్పుడు ఫోన్ చేసి బండి ఆపు, ఏడు దాకా పోయిందంటే పలానా దాకా పోయింది. నేను వీడియో కూడా పెట్టిన ఇన్స్టాగ్రామ్లో, 50,000 మంది కూడా చూసారు. బాగా దూరం అయింది సార్ బండి అన్నాక, మాకు ఆ బండి వద్దు, నువ్వు అది బండి యాక్సిడెంట్ అయిందట, శశి నెంబర్ మారింది, ఇంజన్ నెంబర్ మారింది, అన్ని మారినాయి, ఆర్సీ నువ్వు పెట్టింది ఆర్సీ ఒక్క నెంబర్ ఉంది, దాంట్లో ఒక్క నెంబర్ ఉంది, అది నాకు వద్దన్నాడు. లేదు సార్ అట్లా ఉండదు, మీరు మిస్టేక్ అవుతారు, ఇక్కడ నెంబర్లు రిటర్న్ తీసుకుంటారు అన్నాక ఆ మెకానిక్ లైన్లోకి తీసుకున్నాడు. ఆ మెకానిక్ హైదరాబాద్లో ఉన్న ఒక వెహికల్ ఇన్స్పెక్టర్ కూడా లైన్లో తీసుకున్నాడు. ఆ వెహికల్ ఇన్స్పెక్టర్ కూడా ఈ స్టోరీ తెలియదు. ఢిల్లీలో అంటే నేను ఇప్పుడు ఇలా నేను చదివింది 10వ తరగతి, కానీ ఇలా నాలెడ్జ్ నాకు ఉంది. మీరు పెద్ద పెద్ద గ్రూప్ ఎగ్జాములు రాసి ఉండొచ్చు, కాకపోతే ఈ విషయం మీకు తెలియకపోవచ్చు, అందుకే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. నాకు ఆ బండి రిటర్న్ వస్తే నాకేం నష్టం లేదు, అలా ఫుల్ ట్యాంక్ వేయించిన ఆ పైసలు రావు, ఆ డ్రైవర్కి ఇచ్చిన పైసలు రావు, ప్లస్ ఇక 80,000 ఎట్లాడో 5,000 10,000 కట్ చేసే ఇస్తాడు. ఇదైతే క్లియర్. ఎందుకంటే ఆ బండి మనం టోకెన్ ఇచ్చిన తర్వాత నా ముంగట ఇద్దరు ముగ్గురు కాల్ చేస్తే కూడా బండి సోల్డ్ అవుట్ అని చెప్పింది. అయితే నెంబర్ అనేది ఫ్యాన్సీ నెంబర్ మన దగ్గర, నేను నా ఇన్నోవా క్రిస్టాకు 6633 నెంబర్ వేసుకున్న 20,000 పెట్టి. రేపు నేను ఆ బండి అమ్ముకుంటే తెలంగాణలో ఆ నెంబర్ రిటర్న్ రాదు. ఎందుకంటే మన తెలంగాణ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే నెంబర్ రిటర్న్ ఇయ్యదు. నెంబర్ రిటర్న్ ఇస్తే మళ్ళీ మనం నెంబర్కు పైసలు పెట్టి కొనం కాబట్టి. కానీ నార్త్లో ఆ సిస్టమ్ లేదు. నార్త్లో మేర్ ఎన్సీఆర్ లిమిట్ ఏదైతే ఉందో ఎన్సీఆర్ను ఇంగ్లీష్లో దాని ఫుల్ ఫామ్ ఏంటి sir? National capital region. National capital region ఏదైతే ఉందో అందులో మనం ఏదైనా బండి ఫ్యాన్సీ నెంబర్ మనం 1 కోటి రూపాయలు, 50 లక్షలు, 10 లక్షలు పెట్టి కొన్న నెంబర్ను ఆ బండి మన జీవితకాలం ఆ బండి నెంబర్ మనం వేరే బండి దేనికైనా వేసుకోవచ్చు. కావాలంటే మీరు ఖచ్చితంగా ఒకసారి అక్కడ ఉన్న లోకల్ అథారిటీలో కనుక్కోర్రి. ఆ ఒక నెంబర్ చేంజ్ అయిన దారం వల్ల ఆ సార్కు డౌట్ వచ్చి నాకు ఆ బండి వద్దని క్యాన్సిల్ చేసిండు. మీకు డబ్బులు ఎటు వస్తారు నేను ఇప్పిస్తా, కానీ మొత్తం పైసలు రావు అని చెప్పిన. పర్లేదు బాబు, అవి పట్టుకుంటే పట్టుకొని నాకైతే పైసలు ఇప్పి అని ఆ డాక్టర్ సాబ్ నిన్న కూడా ఫోన్ చేసిండు. మళ్ళీ అలా బ్యాడ్ లక్ ఏందో నాకు తెలియదు కానీ పాపం బండి అమ్మిన ఎవరైతే వ్యక్తి ఉన్నాడో వాళ్ళ అమ్మ మొన్న చనిపోయింది. ఇక నేను ఆయనను డిస్టర్బ్ చేయలే. సార్ బండి వాళ్ళకి ఇచ్చేసినాం, ఆ డాక్యుమెంట్స్ అన్ని హ్యాండ్ ఓవర్ చేసినాం, పాపం మొత్తం పేపర్లు ఇచ్చి అగ్రిమెంట్ అవన్నీ రాసుకున్నాం, అన్నీ ఇచ్చేసి భయ్యా అన్నారు నేను వెళ్ళిపోతున్నా, మీరు ఇక వాళ్ళ తమ్మునికి అప్పచెప్పి నేను వెళ్ళొచ్చిన. ఆయన కూడా లేడు అక్కడ, వాళ్ళ అమ్మాయి చనిపోయింది, వాళ్ళు ఎక్కడో ఉన్నారు, అది మనకు సంబంధం కాదు, మనం ఏం మాట్లాడకుండా అయిపోయింది ఆడ. సార్ నిన్న ఫోన్ చేస్తే కూడా అదే విషయం చెప్పిన, సార్ డబ్బులు ఎటు పోవు, టెన్షన్ పడకుర్రి, మనం అద్దన్నంగానే ఆడు ఇయ్య అంటలేడు సార్, ఇస్తాడు, కాకపోతే వాళ్ళ అమ్మాయి చనిపోయింది, కొంచెం టైం పడుతుంది, ఓపిక పట్టరు అని చెప్పిన. బండి ఖచ్చితంగా అదర్ స్టేట్ బండి ఎన్సీఆర్లో ఏదైతే ఉందో అక్కడ నెంబర్ మాత్రం చేంజ్ అవుతుంది, ఇది క్లియర్. ఇప్పుడు ఈ బండి నేను మా బావకి ఇప్పించిన, ఆయన నన్ను నమ్మి బండి కొన్నాడు గంతే. దానికి ఆయనకు కావాల్సింది ఏంది, ఎన్ఓసి కావాలి, ఈ బండి మన తెలంగాణ రిజిస్ట్రేషన్ కావాలి. కానీ ఇక్కడ మన తెలంగాణ వాళ్ళకు మొత్తం విషయమే తెలియదు. నెంబర్ అల్ల నెంబర్ ఇళ్ళ నెంబరు, సార్ అది పెద్ద యాక్సిడెంట్ అయింది సార్, అది మోసం చేసిండు సార్, గుట్టిగానే ఇక అగో తోక అంటే ఇగో పులి అన్నట్టు అయిపోయి. నేను అసొంటి పనులు చేయ భయ్యా, ఎందుకంటే నేను ఇప్పటి వరకు దగ్గర దగ్గర ఒక 100 నుంచి 200 మంది బయట దేశాల నుంచి, ఇక్కడ ఇండియాలో ఉన్న వాళ్ళు కాదు, బయట దేశాల నుంచే నాకు ఆన్లైన్లో డబ్బులు ట్రాన్స్ఫర్ చేసి నేను బండి తీసుకుపోయి ఇంటికాడ పెట్టిన. నిన్న నిజామాబాద్ నుంచి ఒకసారి ఒక 10,000 కొట్టిండు. అది రేటు కూడా నేను వేరే ఇంకొక కరీంనగర్ సిఐ గారు, కాకపోతే సారు వేరే వేరే దగ్గర జాబు, సిఐ సర్కిల్ ఇన్స్పెక్టరు, కానీ కరీంనగర్ టౌనే, జాబు వేరే కాడ చేస్తాడు. ఆ సార్ కూడా బండి నచ్చింది, నాతో మాట్లాడిండు, ఫొటోస్ పంపించిన. ఎవరైతే బండి అమ్మేట ఆయన ఉన్నాడో ఆయన పెట్టిన వాయిస్ మెసేజ్ కూడా సార్కి ఫార్వర్డ్ చేసిన. ఆ సార్ ఏం రేట్ అడగలే, నాన్నని కనుక్కొని నీకు చెప్తా రమేష్ అన్నాడు. అయితే నేను మళ్ళీ ఈ సార్ ఫోన్ చేసినాక ఈ సార్ కూడా వాయిస్ మెసేజ్ పెట్టిన. కానీ ఈ సార్కు నేను పెట్టిన మెసేజ్ కంటే 55,000 తక్కువకి ఇప్పించిన బండి. ఎందుకంటే ఆయనకి చెప్పిన భయ్య ఇంతకు మించి రేట్ రాదు, కస్టమర్ టోకెన్ కొట్టిండు, నువ్వు ఓకే అంటే నీకు అమౌంట్ కొడతా, లేదంటే ఆయనకు రిటర్న్ కొడతా అన్న. లేదు సార్ మరి తీసుకో, అడ్వాన్స్ తీసుకో అన్నాక వాళ్ళకి 10,000 కొట్టి మళ్ళీ 10,000 కొట్టిన విషయం వాళ్ళకి స్క్రీన్ షాట్ కూడా పంపించిన. ఎంత కొన్నాం, ఆయన ఎంత ఆర్టీజీఎస్ చేసిండు, ఎంత జరిగింది, అంత ట్రాన్సాక్షన్ అంత క్లియర్. నా పేపర్ ఏదో నేను రాసిచ్చే పేపర్ ఏముంటుందంటే, నాకు వాళ్ళ పైసలు కొట్టంగానే వాట్సాప్లో నేను మెసేజ్ పెడతా, సార్ మీకు పలానా బండి పలానా రోజు మీరు నాకు 10,000 అడ్వాన్స్ ఇచ్చిర్రు, ఇంతకు నేను అక్కడ కొన్నా, మీరు మిగతా పైసలు వాళ్ళకి ఆర్టీజీఎస్ చేయాలి, నాకు ఇంత కమిషన్ రావాలని క్లియర్గా చెప్తా. గంతే తప్ప దొంగ బండ్లు ఈ ఇంజన్లు మారినాయి, శశిలు మారినాయి, అవిటి జోలికి నేను పోను. నెంబర్లు ఢిల్లీలో మారుతాయి, మీకు తెలియకపోతే తెలుసుకోరు. గంతే తప్ప మీకు తెలియని వ్యక్తిని మీరు దాని గురించి అడిగితే తెలియని. ఇప్పుడు సార్, ఈ సార్ డాక్టర్ చదువుకొని వచ్చిండు. ఇప్పుడు ఆర్ఎంపీ దగ్గరకు పోయి ఎంబీబీఎస్ ట్రీట్మెంట్ ఏమంటే ఎత్తడా? ఆ గట్ల ఉన్నది ముచ్చట. నేను ఏదున్నా క్లియర్గా సార్ కుల్లం కుల్లా. ఇప్పుడు నేను ఇచ్చిన రెండు నెంబర్లు ఉన్నాయి. ఈ రెండు నెంబర్లల్లో మీరు ఎవరికన్నా కాల్ చేసి కనుక్కోరు. వీళ్ళు మొత్తం అమౌంట్ ఆన్లైన్ చేసి, ఈయన అంటే మా బావ, ఈయన నన్ను నమ్ముతాడు, ఇబ్బంది లేదు. కానీ ఆ సార్ అయితే వాళ్ళ నాకు తెలియదు తెలియదు. ఇప్పుడు నిజామాబాద్ సార్ కూడా ఆయన ఫోన్ నెంబర్ బాగానే ఉంది, లేకపోతే తీస్తే అయిపోతుండే. నిజామాబాద్ సార్ కూడా 14 లక్షల రూపాయలు అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసిండు. మొత్తం 10,000 నాకు కొట్టిండు, 13,90,000 వాళ్ళకే కొట్టిండు. నేను సోమవారం పోతా సార్ అంటే రేపు జగిత్యాల వచ్చి నాకు మిగతా బ్యాలెన్స్ ఇస్తాడు. నేను పోయి ఆ బండి ఎక్స్ట్రా ఫిట్టింగ్ రేపు అయిపోతుంది. నేను సోమవారం కానీ మంగళవారం కానీ ఆ బండి తీసుకొని మళ్ళీ రిటర్న్ అవుతా. ఇంత క్లియర్గా పనిచేస్తున్నా సార్, నాకు ఓలా మోసం చేయాల్సిన అవసరం లేదు. నిజాయితీగానే పైసలు రాగా మళ్ళీ అన్ని ముంచుడు ఎన్ని ముంచుడు నాకెందుకు సార్. ఇంత నిజాయితీగా పట్టాడు రూపాయలు వస్తున్నాయి, ఇవి చాలు మాకు. ఇక మందిని ముంచి సంపాయాలంటే ఈ దుకాణం బంద్ చేసుకుంటే అవుతుంది. నాకు ఆ పైసలు వద్దు, నాకు అవసరం కూడా లేదు. నేను హ్యాపీ హ్యాపీగా సంపాదించుకుంటున్నా, కష్టపడుతున్నా, అట్లా ఏం లేదు. నాకు ఫ్రీగా ఏం పైసలు వస్తలేవు. చాలామంది అనుకుంటారు ఈ ఢిల్లీలో దిగాగానే బాపు ఇట్రా నువ్వేరా,
నన్ను పంపిస్తా.
లేదు లేదు నువ్వురా, నువ్వు లైవ్లో కళ్ళ నిండా చూసినావు, 2-3 రోజులు తిరిగినావుగా. చాలామంది అనుకుంటారు ఢిల్లీలో ఇట్లా పోగానే అట్లా పని అవుతుంది, తీసుకొని అవతల పడచ్చని. మీరు నాతోటి ఉన్నారు. మనం ఒక గ్రాండ్ i10 car కొన్నాం, నాకు ఎన్ని పైసలు తక్కువ ఉండే?
చాలా పైసలు
లేదు లేదు, కస్టమర్ నాకు ఇయ్యలే, నేను ఆయనకి ఇంకెన్ని ఇచ్చేది ఉండే? 6,000 7,000 ఇచ్చిండు. ఆడు ఏమన్నాడు?
ఇవ్వాలి.
ఏమన్నాడు?
ఇస్తాను.
పైసలు ఇచ్చే బండి కొండమన్నాడు.
ఆహా, వాడా?
ఫస్ట్ రోజు మీరు వచ్చినప్పుడు
అంతా కరెక్ట్ కరెక్ట్. 7,000 ఉంది.
7,000కు సార్ ఆయన దగ్గర ఒక 10 కార్లు కొన్నా, 7,000కు నమ్మలే ఢిల్లీలో. అట్లుంటారు మనుషులు. మనం ఏమనుకుంటామంటే ఇంటికాడ కూర్చొని ఫోన్లో టక్కన చూడంగానే యూ గయా యూ ఆయా అనుకుంటారు. యూ గయా యూ ఆయా కాదు సార్, దాని వెనకాల మస్తు కష్టం ఉంటుంది. ఒక మనిషి నన్ను నమ్మి అన్ని పైసలు పంపించిందంటే, మేము మొన్న నేను అక్కడనే ఉండి 3 బండ్లు పంపించిన జగిత్యాలకి, ఒక ఇన్నోవా క్రిస్టా, ఒక సియాజు, ఒక స్కార్పియో. అయితే మా వాళ్ళు ఆదిలాబాద్ చెక్ పోస్ట్ కాడ గేట్ వేయంగానే ఆనే వండుకున్నారు రాత్రి. నేనేం చెప్పినంటే మీరు వయా ఖానాపూర్ వెళ్ళిపోరి, చెక్ పోస్ట్ ఉండదంటే, అన్న అందరు టైర్డ్ అయి ఉన్నాం, పండుకొని మబ్బులు లేచిపోతాం, 5 గంటలకు గేట్లు వాడతారని. ఆయన 5 గంటలకు గేట్లు కాబట్టి పాపం చెక్ పోస్ట్ అయినా ఇలా లేపితే బండ్లు చాలు చేసుకొని పోయారు. ఉట్నూరు దాటి కలమడుగు రూట్లో ఆ జంగల్లో అడిపందుల మంద అడ్డం వచ్చిందట అన్ని బండ్లకు, ఒక సియాజు, ఒక స్కార్పియో, ఒక ఇన్నోవా క్రిస్టా. అందులో స్టూడెంట్స్ కూడా నేను ఒక 5 స్టూడెంట్స్ని పంపించిన ఆ ట్రిప్లో. అయితే అప్పుడు ఏమైందంటే సియాజుకు పంది తగిలింది, స్కార్పియోకు పంది తగిలింది, ఇన్నోవాకు కూడా పంది తగిలింది, వాటికి ఏం కాలే. కానీ సియాజ్ది బంపర్ ఇరిగిపోయింది. బంపర్ ఇరిగిపోగానే మా వాళ్ళు నాకు ఫోటో పంపించారు, ఓ పంది చచ్చిపోయింది. నేను పంది ఫోటో, బంపర్ ఇరిగిన ఫోటో, రైట్ సైడ్ డోర్ కొద్దిగా సొట్టమైంది, అది కస్టమర్కి ఫోటో కొట్టి పంపించిన. నేను నిజాయితీగా ఆయన నన్ను నమ్మి పైసలు ఇచ్చింది కాబట్టి. ఆయన ఏమంటాడు, భయ్యా మేము ముస్లిమ్స్, పంది తగిలిన బండి మేము తీసుకోమన్నాడు. నా రికార్డింగ్ ఉంది నా ఫోన్లో ఇంకా. అది పంది తగిలిన బండి మేము తీసుకోం భయ్యా, నాకు బండి వద్దు, పైసలు వాపస్ ఇయ్యి అన్నాడు. ఆయన నాకు ఇచ్చినవి 60,000. నేను బండి విత్ రిజిస్ట్రేషన్ 8 లక్షలకు మాట్లాడుకొని మిగతా పేమెంటు ఆయన 60,000 ఇస్తే నేను 4,40,000 కలిపి మొత్తం ఆయనకి 5 లక్షలు ఇచ్చి బండి తీసుకొచ్చిన. ఇంకా ఆయనకి ఇవ్వాలి, నేను ఇయ్యలే. నిన్న కూడా డబ్బులు అడిగిండు. ఆ బండి జగిత్యాల వచ్చిన తర్వాత నేను ఆయనకు ఫోటో పంపించిన, చెప్పిన, 2-3 సార్లు కాల్ మాట్లాడి కాన్ఫరెన్స్లో నలుగురు ఐదుగురితో మాట్లాడి మాకు పైసలు వాపస్ ఇయ్యని అడిగిండు ఆయన. సార్ మీరు పైసలు ఇస్తే నేను బండి తెచ్చిన, వాపస్ ఇచ్చుడు కుదరది, మీరు వచ్చి బండి తీసుకపోరి, నాకు ఎంత ఖర్చు అయినా నేను చేసిస్తా, కానీ వాపస్ ఇచ్చుడు అంటే కుదరది. దానికి అడి పంది వచ్చి బండ్లకు తగిలితే దానికి నేనేం చేస్తా. ఇప్పుడు ఆ బండ్లకు కూడా చిన్న చిన్న డెంట్లు పడ్డాయి, కానీ వాళ్ళు ఏం మాట్లాడకుండా బండి తీసుకుపోయారు, దానికి ఏమైతుంది అని. మీరేమో మేము ముస్లిమ్స్ పంది తగిలితే మేము బండి కొనుక్కోమంటున్నాం, అట్లా అంటే ఇక మీరు ఒక గ్రహంలో పోయి ఉండు అవుతుంది, ఇక్కడ ఉండొద్దు అన్న. నాకు మస్తు కోపం వచ్చింది. ఎందుకంటే నాతోటి నా సర్కిల్లో అందరు ఉన్నారు, ప్రతి ఒక్కళ్ళు ఉన్నారు, ఈ క్రిస్టియన్స్ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, సిక్కులోళ్ళు ఉన్నారు, ప్రతి ఒక్క బౌద్ధులు ఉన్నారు, అందరు ఉన్నారు. ఎందుకంటే మనం ఆన్లైన్లో బతుకుతున్నాం, భూమి మీద ఉన్నాం కాబట్టి. ఇప్పుడు కొన్ని సంఘటనలు మాట్లాడుకుంటే ఇక మతాలు, రాజకీయాలు ఇవన్నీ వస్తాయి, అందుకే నేను ఎక్కువ దాని గురించి మాట్లాడతాను. నాకు బాగా బాధ అనిపించింది ఆ మాట అనగానే. నేను నిజాయితీగా పంది తగిలింది, బంపర్ ఇరిగిపోయింది, పంది చచ్చిపోయిన ఫోటో, బండి డెంట్ పడ్డ ఫోటో అన్నీ పంపించిన ఆయనకు. రిపేర్ అయినాక కూడా మళ్ళీ వీడియో చేసి వీడియో పంపించిన, పాతకు ఎట్లుండని అట్లుండే, అట్లా సేమ్ అయింది బండి. అసలు ఆయన ఏర్పాటు కూడా చేయడు. కానీ ఆ విషయాన్ని నేను దాసి కూడా రిపేర్ చేసి కూడా ఆయనకి ఇవ్వచ్చు. మేము ఆ పని చేయలేదు, ఎందుకంటే ఒక మనిషి నన్ను నమ్మి అన్ని డబ్బులు ఆన్లైన్ చేసిండు కాబట్టి. అదే లెక్క ఆయనకు బండి ఇవ్వాలనే ఉద్దేశంలో దాన్ని రిపేర్ చేసి 18,500 రూపాయలు రిపేర్కి అయినాయి. మళ్ళా టెఫ్లాన్ కొట్టించిన బండికి, టెఫ్లాను ఇంటీరియర్ వాషింగ్ అన్నీ చేయించిన, మొత్తం నాకు 21,500 22,000 తీసుకున్నాడు. ఆ పైసలు ఇచ్చి బండి రెడీ చేసి వీడియో చేసి పంపించిన, ఇప్పటివరకు రిప్లై రాలే. ఇప్పుడు ఆ బండి రెడీ అక్కడ ఉంది, కస్టమర్లు వచ్చి ఆ బండి కొనడానికి సిద్ధంగా ఉన్నారు, అన్న మాకు ఈ బండి కావాలని. మేము వీడియో ఆయనకు వాట్సాప్ చాటింగ్లో ఆయనతో నేను కొన్న డిస్కషన్ రేట్లు అన్ని స్క్రీన్ షాట్లు తీసి అడిగిన వాళ్ళకు పంపిస్తున్నా, గింత పడ్డదన్న, జరిగింది గిది, మీకు ఇష్టమైతే తీసుకోరి, ఒక్కరోజు టైం మీరే, ఆయన అద్దంటే నేను అమ్మేస్తా అని చెప్పిన. నాకు వాళ్ళు తెలుసు, నాకు వీళ్ళు తెలుసు అంటే ఎవరు తెలిసినా బ్రదర్, ఈ వీడియో నువ్వు చూస్తావు కాబట్టి చెప్తున్నా, నువ్వు నాకు పైసలు ఇచ్చినావు, ఈ బండి నేను తీసుకొని బై రోడ్ వస్తున్నా. ఇప్పుడు నేను 700 కిలోమీటర్ వచ్చి ఇక్కడ వీడియో చేసిన, బండి మొత్తం చూసుకో, మొత్తం ఒరిజినల్. ఆన్ the వేలో ఎవడో తాగొచ్చి బండికి తగిలితే ఏదైనా డ్యామేజ్ అయితే నేను చేసిస్తా, కానీ నువ్వు బండి అద్దంటే మళ్ళీ మన ఇద్దరం ఢిల్లీ పోవాలి. అక్కడ నువ్వు ఇచ్చిన 60,000 ఉన్నాయి, నేను ఇచ్చిన 4,40,000 ఉన్నాయి. బండి రాంగ్ అయ్యే ఖర్చు, పోంగయ్యే ఖర్చు, డ్రైవర్ ఎంత తీసుకున్నాడు అవన్నీ క్లియర్గా చెప్తా, అవన్నీ లెక్కేసుకొని ఇద్దరం పోదాం. ఆడ కూర్చొని నీ పైసలు నీవు అడుగు, నా పైసలు నేను ఇస్తే తీసుకుందాం, ఏమైనా కడి చేస్తే కడి పోంగా, నీది ఎంత కట్ అవుతుందో అంత కట్ చేద్దాం, నాది ఎంత కట్ అవుతుందో ఇద్దరం మునుగుదాం.
ఇప్పుడు నేను 22,000 పెట్టి రిపేర్ చేయించిన, అది నువ్వు నాకు ఇస్తావా? ఇయ్యవు కదా. ఆయన ఫస్ట్ భయాన కొట్టేటప్పుడు ఏం చేసిండంటే, నాకు కొట్టన్నా ఎవరికో కొట్టి 40,000. 40,000 నాకు కొట్టలే, నాకు లక్ష కొడతా అన్నాడు. అన్న 40,000 వచ్చినాయి చూడు అన్నాడు. నాకు కొట్టలే, వాడు నంద్యాలోని కొట్టిండు. ఆడు పైసలు ఇవ్వలే. మళ్ళీ దాని గురించి నేను ఇక్కడ cyber crime CI, bank manager అందరితో మాట్లాడి ఆ బ్యాంకుకి వెళ్ళి ఇట్లే అట్లే అన్నీ నేనే హెల్ప్ చేసిన. దానికి కూడా నా వల్ల ఏమన్నా తప్పు జరిగి నేను ఇట్లా నీకు ఇంజన్ సీజ్ అయిన బండ్లో, అక్కడ యాక్సిడెంట్ అయితే నీకు అబద్ధం తెచ్చి తెచ్చిచ్చిన బండ్లో అయితే నువ్వు రిజెక్ట్ చేయాలి. జన్నారం జంగల్లా పంది తగిలితే నువ్వు నాకు బండి వద్దంటే నేనేం చేస్తా భయ్యా? ఇవాళ సాయంత్రం దాకా చూస్తా, నువ్వు వచ్చి బండి తీసుకో, పైసలు ఇచ్చి బండి కొండపోతే ఓకే, ఎందుకంటే నేను ఇంకా ఆడికి పైసలు ఇవ్వాలి లక్ష చిల్లర. లేదంటావా బండి నేను అమ్ముకొని వాళ్ళకి సెటిల్మెంట్ చేసి నా పైసలు నేను తెచ్చుకుంటా. ఇగో ఇది స్టోరీ. మేము ఇంత నిజాయితీగా ఉన్నాం సార్, చాలా కష్టం అవుతుంది. చిన్న టైల్ ల్యాంప్ కింద డ్యామేజ్ ఇంత క్రాక్ వస్తే అది చెప్పలేదని కస్టమర్ ఢిల్లీ నుంచి వచ్చిన తర్వాత 20,000 రూపాయలు కట్ చేసింది సార్, 20,000. నువ్వు అది చెప్పలేదు నాకని నాకు మస్తు బాధ అనిపించింది. ఆ గిసొంటి మనుషులు ఉంటారు. మేము తిండిని మానేసి, ఎవడైనా కడుపు కోసమే పని చేస్తాడు, తిండి నిద్ర, రాత్రి 2 దాకా బండి నడిపినాం, తింటే నిద్ర వస్తుందని. ఇక ఒక్కొక్కటి తింటాడు ఇంత కడుపు బయటకు వచ్చాడు డ్రైవర్లే. ఏమైంది, తిందాం పందాం మెల్లగా పోదాం అన్నట్టు. మాకు అట్లా ఉండదు, టార్గెట్ ఉంటుంది. ఇప్పుడు ఆ సార్ ఇన్నోవా క్రిస్టాకి డబ్బులు పంపించింది, ఇది అప్ప చెప్పాలి, మళ్ళీ పోయి ఇంకోటి పట్టుకొని రావాలి. చాలా ఉడుకు రక్తం, నడిచిన రోజులు నడదాం, గట్టిగా చేసుకున్న రోజులు చేసుకుందాం, సాతగానప్పుడు సప్పుడేకుండా ఉండొచ్చు. ఇగో ఈ రేంజ్లో కష్టపడుతున్నా సార్. ఏమైనా దొంగతనం చేస్తున్నావా, మోసం చేస్తున్నావా, వాడన్నా పైసలు ఇస్తే పట్టుకొని పారిపోతున్నావా? బై బర్త్ జగిత్యాల, ఎవరన్నా అడుగురి నా గురించి జగిత్యాల, మీకు నా గురించి చెప్తారు. ఇప్పటికి 1000 మందికి కార్లు ఇచ్చిన సార్, ఒక్కరిద్దరు కాదు, 1000 మందికి ఇచ్చిన. ఒక్క బండి రిజెక్ట్ కాలేదు. అసొంటి బండ్లు తెస్తా నేను. తడకల బండ్లు తెచ్చి తలగబెట్టుడు నాతోటి కాదు. నాకు రేట్ ఎక్కువ ఉంటుంది కానీ బండి సూపర్ ఉంటుంది. నా షెడ్లో కూడా మీరు వచ్చి చూడుర్రి, యాక్సిడెంట్ బండి అయితే యాక్సిడెంట్ అనే చెప్తా, కొంటే కొంటారు లేకపోతే లేదు. ఆ ఇచ్చే 10,000 కమిషన్ కోసం ఇది బంగారం వెండి అని చెప్పి నీకు తలగబెడితే రేపు పొద్దుగాల నీకు విషయం తెలిసినాక నలుగురు నేసుకొని వస్తే నాకు పంచాయతీ, నాకెందుకు? నిజాయితీగా కూడా పైసలు ఆడ బండి పెట్టిపోతే అమ్మితే ఆయనకి పైసలు ఇస్తా, దొంగ నా కొడుకు ఇప్పటివరకు సీసీ పేపర్ ఇయ్యలే మన తెలంగాణ హైదరాబాద్ వాడు. ఇంకా స్టేటస్లో ఏం పెట్టుకుంటాడంటే ఈ రోజులలో నిజాయితీగా బతుకుడు కష్టం అని పెట్టిండు. ఇది నీకు సూట్ కావాలని రిప్లై ఇచ్చిన నేను. అవకాశం ఉండి మనుషులు ఉన్నారు ఈ వ్యవస్థలో. ఇక ఇంతకంటే గొప్పగా ఏం చేయాలి సార్, నేను దేవుణ్ణా? సారీ అండి, ఏమన్నా తప్పుగా మాట్లాడితే క్షమించుర్రి. నేను చేసే పనికి ఇట్లుంటుంది. మీకు నచ్చితే నాతో ట్రావెల్ చేయరి. నా లెక్క ఢిల్లీలో కుప్పలు కుప్పలు మోపారు, సంధికొకడు ఉన్నాడు. ఎవడన్నా వనికన్నా పైసలు కొట్టురాడు, బండి తెచ్చితే తీసుకోర్రి, ఆడితే పోతే పోలీస్ స్టేషన్ కోరి. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే. కడి చలో బ్రదర్ ఎక్కురి.